Hi friends, welcome to Guntur City Properties. మా ఛానల్ని మొదటిసారిగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాము. మరొక ప్రాపర్టీతో మీ ముందుకు వచ్చాను. గుంటూరులో తక్కువ బడ్జెట్లో హౌస్ కావాలనుకునే వారికి డెబ్బై ఏడు గజాలలో వెస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి ఓల్డ్ హౌస్ సేల్కి ఉన్నది. ట్వంటీ థర్టీ ఫైవ్ డైమెన్షన్స్తో ఈ హౌస్ ఉంటుంది. ఈ హౌస్ లొకేషన్ గుంటూరు నగరాలు ఏరియాలో మెయిన్ రోడ్ నుండి వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. ఈ హౌస్కి సఫిషియెంట్గా బోర్ అండ్ మున్సిపల్ వాటర్ ఉన్నాయి. హౌస్ మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉన్నది. ఫ్లోరింగ్, కబోర్డ్స్ లాంటివి రెనోవేషన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ హౌస్ లొకేషన్ మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. ఈ ఏరియాలో ల్యాండ్ వాల్యూ మార్కెట్ ప్రైస్ నలభై ఐదు వేలు పైనే ఉన్నది. ఈ హౌస్ యొక్క ప్లాన్ వరుస గదులుగా ఉంటుంది. మొదటి రెండు గదులు బెడ్రూమ్ అండ్ లివింగ్ ఏరియా కింద ఉంటాయి. తరువాత స్పేషియస్గా కిచెన్ ఉంటుంది. డెబ్బై ఏడు గజాలు కలిగినటువంటి ఈ హౌస్ ప్రైస్ ముప్పై ఎనిమిది లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది. మరింత అడిషనల్ ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్పై కనిపిస్తున్న నంబర్కి కాల్ చేసి తెలుసుకోగలరు.